ఫ్రెష్ వాటర్ నీకు ఇస్తున్నానంటే అది వద్దంట. నీవు నీ సొంత ప్రణాళికలు, సొంత అభిప్రాయాలతో నీవే తొట్లు తొలిపించుకొని నీ ఇష్టం వచ్చిన నీళ్లు నింపుకుంటున్నావు. అందులో ఒక చుక్క కూడా మిగలటం లేదు. కారణం, నీళ్లు నిలవక బద్దలైపోయిన తొట్టులు నువ్వు చేసుకుంటున్నావు. ఎంత నిజమండి ఇది. దేవుడిచ్చినవి శాశ్వతమైనవి, మానవుడు సంపాదించుకున్నవి తాత్కాలికమైనవి. దేవుడిచ్చేది నిరంతరం ఉంటుంది, మనుషుడు సంపాదించుకునేది అయిపోతూనే ఉంటుంది. ఏంటండి, ఆ విధవరాలి కుండలో ఆ పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదు. ఏ రోజుకు ఆ రోజు అది ఉత్పత్తి అవుతూనే ఉండే. అది దేవుని ఆశీర్వాదం. నువ్వు ఒకేసారి ఏదో సంపాదించి పెట్టుకుందాం అనుకుంటావు, కానీ ఎంతమంది ఈ రోజున అవి సంపాదించుకొని పెట్టుకున్న ఆ ధాన్యము వరదలు వచ్చి కొట్టుకుపోవటం, పురుగులు వచ్చి తినేయటం, ఎలుకలు వచ్చి పాడు చేయటం అనేది చూస్తున్నాం. ప్రభు అంటున్నాడు, నేను నిన్ను సురక్షితంగా కాపాడుతాను, నన్ను నమ్ము. యెహోవా ఈరే, నీకు ఎప్పుడు ఏది కావాలన్నా ఆయన దేర్ ఆపత్కాలములో నిన్ను ఆదుకుంటాను. నువ్వు కేక వేస్తే నీకు జవాబిచ్చేంత సమీపంలో నేను ఉంటాను. నేను సమస్తము నీకు చేసి పెడతాను. నువ్వు నా బిడ్డవి, నువ్వు నా ప్రియుడవు, నీవు నా ప్రియురాలవు. నేను నిన్ను రక్తమిచ్చి కొన్నాను కాబట్టి నిన్ను సంరక్షించుకుంటాను, నీ అవసరతలన్నీ తీరుస్తాను, నేను నిన్ను ప్రేమిస్తున్నానని ప్రభు చెప్తుంటే, నాకు నువ్వు వద్దు, మా ఇష్టమే చేసుకుంటాం, మేము మాకు కావలసిన తొట్లు తొలిపించుకుంటాం, మాకు కావలసిన వాటర్ బాటిల్ కొనుక్కుంటాం. ఈ వాటర్ బాటిల్స్లో ప్లాస్టిక్ కంటైన్ కంటైన్గా ప్లాస్టిక్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ తాగిన వాళ్ళకి రకరకాల జబ్బులు రావడానికి ఆస్కారం ఉందని ఇప్పుడు కనిపెడుతున్నారు. కొండలో నీళ్ళే శ్రేష్టమని చెప్తున్నారు. మనుషుడు తాను ఏదో మెరుగ్గా ఉందామనుకుంటూ ఉన్నది కూడా పోగొట్టుకోవటం అనేది చూస్తున్నామండి. దేవుడిచ్చే సమాధానం కొరకు ఆశపడకుండా లోకమిచ్చే సమాధానం కొరకు తాపత్రయపడుతున్నాడు. ప్రభువులో ఎంత గొప్ప దీవెనుందో తెలుసండి. మీరు మద్యముతో మత్తులై ఉండక ఆత్మ పూర్ణులై ఉండండి అని ప్రభు చెప్పాడు. మద్యం ఎందుకు తాగుతున్నాడు? ఏదో మత్తుగా హాయిగా ఉంటుందని తాగుతున్నాడు. కానీ దేవుని ఆత్మతో నింపబడిన వ్యక్తి ఎంత తృప్తిగా, ఎంత ఆనందంగా, ఎంత సమాధానంగా ఉంటాడన్నది గుర్తించటం లేదు.
ప్రభువును ప్రేమించి ప్రభు కొరకు మనం అప్పగించుకున్నప్పుడు మన జీవితాల్లో దీవెన ఉంటుంది. ఇదిగో ఈ సంవత్సరం అంతా నీ బ్రతుకును ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించు. జనవరి ఒకటో తారీఖు నుండి ఇదిగో ఈ డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు వరకు నువ్వు సంపాదించిన సంపాదన అంతా ఎక్కడుందో చెప్పండి, ఎంత ఉందో చెప్పండి, బ్యాంకులో ఎంత బ్యాలెన్స్ ఉందో చెప్పండి. చాలామంది చెప్తారు, చాలా బ్యాలెన్స్ కాదండి, మాకు బ్యాలెన్స్ ఉంది. ఏంటంటే అప్పులు ఉన్నాయి, క్రెడిట్ కార్డ్ బిల్స్ ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా ఇంత కష్టపడి ఆదివారం కూడా మందిరాలు కట్టుకొట్టి పని చేసుకొని సంపాదించిన సంపాదన అంతా హారతైపోయింది, వడ్డీలకు అయిపోయింది, మందులకు అయిపోయింది, ఏంటంటే ఆపదలకు అయిపోయింది. నిలవదు నువ్వు సంపాదించింది దేవుని ఆశీర్వాదం లేకపోతే. నువ్వు పొద్దునే లేచి సాయంత్రం వరకు సంపాదించినా కూడా దేవుని ఆశీర్వాదం లేకపోతే నీకు తృప్తి లేదు. నువ్వు సంపాదించిన సంపాదన అంతా చిల్లి సంచిలో వేసినట్లుగా అయిపోతుంది. బతుకంతా ప్రయాసపడుతున్నారు, ఏం సాధించారు? సమాధానంగా బ్రతుకుతున్నారా? సంతోషంగా బ్రతుకుతున్నారా? తీరిగ్గా భోంచేయగలుగుతున్నారా? కుటుంబంతో సమయం గడపగలుగుతున్నారా? ఆలోచించుకోండి. దేవునితో నీతో ఉన్నప్పుడు నీకు పని లేదు. ప్రభువు నీ పనులు చేస్తాడు, నీ పనుల భారం ఆయన మీద మోపు. నువ్వు పని నీకు పని భారంగానే ఉండదు. ప్రభువు లేనప్పుడు రాత్రంతా ప్రయాసపడ్డాం మేము, కానీ మాకేం దొరకల అని పేతురు చెప్పినట్లు వాళ్ళ వేశారు తీశారు, వేశారు తీశారు, వేశారు తీశారు. ఎన్నిసార్లు వల వేసినా, ఎంత ఆయాసపడ్డా, ఎంత ప్రయాసపడ్డా ఏమీ దొరకలేదు. ప్రభు మాట చొప్పున వేసినప్పుడు, నీ మాట చొప్పున వేయుదనని వేసినప్పుడు పట్టజాలనంత విస్తారమైన చేపలు పట్టారు. జీవజల ఊటైన ప్రభువును పట్టుకో. తొట్లను కాదు, ఆర్టిఫిషియల్గా ఈ లోకంలో ఉండే వస్తు వాహనాలు కాదు, ఈ లోకంలో ఉండేటువంటి ప్యాక్డ్ ఫుడ్ కాదు. ఈ యేసు ప్రభు నీకు జీవజలాలు. నీవు మంచి నీరు సమృద్ధిగా తాగితే ఎప్పటికప్పుడు నీ శరీరంలో ఉన్న కల్మషాలు కొట్టుకుపోతాయి కనుక నీవు ఆరోగ్యంగా ఉంటావు, ఉల్లాసంగా ఉంటావు. ఈ నూతన సంవత్సరంలో ప్రభువా, నిన్ను విడిచి నేను తొట్టెలు తొలిపించుకున్నా, పనులు చేసుకుంటూ నా సొంతముగా నేను ఏదో చేసుకొని సంతోషిద్దామని, సంతృప్తి పొందుదామని సంపాదించుకుందామని ప్రయత్నించానే కానీ నన్ను దీవించే, నా అవసరతలు తీర్చే, నన్ను ప్రేమించిన నిన్ను మరిచానయ్యా, నన్ను క్షమించమని పశ్చాత్తాపడితే ప్రభు ఈ నూతన సంవత్సరంలో దేవుడు తన గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నా జనములు రెండు నేరాలు చేశారు. జీవజల ఊటనైన నన్ను విసర్జించారు. నీళ్లు నిలవని తొట్టెలను వాళ్ళ కొరకు తొలిపించుకొని తిప్పలు పడుతున్నారు. నీ తిప్పలు పోవాలంటే, ఈ నూతన సంవత్సరం దీవించబడాలంటే నీ నేరాలను, నీ దోషాలను, నీ అతిక్రమాలను, నీ బలహీనతలను గుర్తించి వాటిని ఒప్పుకొని పశ్చాత్తాపడి ప్రార్థించు. మన పాపం మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మన సకల దుర్నీతి నుండి ఆయన మనల్ని పవిత్రులుగా చేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మరొకసారి నీ సన్నిధిలోకి వస్తున్నాం ఈ సంవత్సరాంతంలో నాయన. ఈ సంవత్సరం అంతా మేమేమీ సాధించలేకపోయాము, సంపాదించలేకపోయాము, సమాధానంగా బతకలేకపోయాము. ప్రభువును విసర్జించి పడ్డ ప్రయాసంతా విఫలమైపోయిందని ఎవరెవరు గ్రహించుకొని పశ్చాత్తాపడుతున్నారు, వారి స్థితిని గుర్తించి నీ సన్నిధిలో ప్రార్థించుకుంటున్నారు. అట్టి వారిని నువ్వు దర్శించము నాయన. ఇది మొదలుకొని నీ ఆశీర్వాదము దయచేయము. నీ అందు విశ్వాసముంచిన వారి కడుపులో నుండి జీవజల ఊటలు ఉబుకును అన్న మాట మా ఒక్కొక్కరి పట్ల నెరవేరుటకు సహాయము చేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాను.